Welcome to our channel. జ్యోతిష శాస్త్ర ప్రకారం కుజుడు మకర రాశిలో ప్రవేశించడం పదిహేను నెలల తర్వాత కుజుడు కూడా ఇదే రాశిలో ప్రవేశించడం వల్ల రుచక రాజయోగం ఏర్పడుతుంది. ఈ యొక్క రాజయోగము ఈ రాశుల వారికి మంచి ఫలితాలను ఇస్తుంది. మార్చి పదిహేనవ తేదీ వరకు కూడా కుజుడు మకర రాశిలోనే ఉంటాడు. ఉండి అన్ని రాశులను ప్రభావితం చేస్తాడు. సంపద, ఆస్తిపరంగా పలు ప్రయోజనాలు కలుగుతాయి. దీనివల్ల కెరీర్లో కూడా మంచి పురోగతి ఉంటుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. రాశుల్లో మొట్టమొదటి రాశి మేషరాశి వారు. రుచక రాజయోగం వల్ల మేషరాశి వారికి ధైర్యం, ఆత్మవిశ్వాసం పెరుగుతాయి. పనులన్నింటినీ కూడా సకాలంలో పూర్తి చేయడానికి తోడ్పడతారు. ఎంత కష్టపడి పనిచేస్తే అంతటి ఫలితాలు వస్తాయి. మీరు శ్రమిస్తారు. వైవాహిక జీవితంలో పురోగతి ఉంటుంది. జీవిత భాగస్వామితో అనుబంధం బలోపేతం అవుతుంది. దీనివల్ల వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది. అన్ని పనులు కూడా పూర్తి చేయడం వల్ల సంపద పెరగడానికి అవకాశం అనేది ఉంది. తరువాత రాశివారు వృషభ రాశివారు. ఈ రాశి వారికి యొక్క రుచక రాజయోగం అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది. వృత్తిరీత్యా దూర ప్రయాణాలు చేస్తారు. ఈ ప్రయాణాలు కూడా బాగా కలిసి వస్తూనే ఉంటాయి. తల్లిదండ్రుల ఆరోగ్యం బాగుంటుంది. వారి గురించి ఆందోళన అవసరమే లేదు. ఇంట్లో శుభకార్యం జరుగుతుంది. పెండింగ్లో ఉన్నటువంటి పనులన్నీ కూడా పూర్తి చేసిస్తారు. ఆత్మవిశ్వాసం అనేది పెరుగుతుంది. ధనుసు రాశి వారు. ధనుసు రాశి జాతకులకు కూడా ఈ రాశి వారి పంట పండబోతూ ఉంది. ఈ యొక్క యోగం అద్భుతమైనటువంటి ఫలితాలని, ఆదాయకి ఎటువంటి లోటు అనేది ఉండదు. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఆస్తి అమ్మకాలు కొనుగోలుకి ఇది మంచి సమయము. వ్యక్తిగత జీవితము వృత్తిపరంగా కూడా ఎంతో సానుకూలంగా ఉంటుంది. అన్ని పనులను కూడా గొప్ప విజయాలను పొందడానికి అవకాశం ఉందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. విశేషమైనటువంటి ఫలితాలు ఈ రాశుల వారికి రాబోతుందని, అద్భుతమైనటువంటి ఈ యొక్క యోగం ఈ రాశి వారి యొక్క జీవితంలో గొప్ప ఫలితాలు ఇస్తుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వీడియోను లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.